హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ పదకొండు మందితో ప్రారంభమై రెండు వందల పై చిలుకు సభ్యులతో లక్షల రూపాయల వైద్యం, విద్యా కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని దేవరకొండ మున్సిపల్ కమిషనర్ భాస్కర్ రెడ్డి అన్నారు. దేవరకొండ హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టూ కే వాక్ శనివారం మీనాక్షి సెంటర్ నుండి నిర్వహించిన వాక్ ను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు మందితో ప్రారంభమై డివిజన్ జిల్లాతో పాటు ఇతర జిల్లాలతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని తెలిపారు. ఆసుపత్రుల్లో ఎమర్జెన్సీ ఆపరేషన్ కోసం తమ వంతుగా సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలిపారు. ఇక నుండి కూడా ఆరు సంవత్సరాల చిన్నారులకు హెల్త్ పరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమైతే వారిని సేవ్ చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. విద్యాపరమైనటువంటి సమస్యలతో విద్యార్థులు తమకు సమాచారాన్ని అందిస్తున్నారని, ఇటీవల ఉన్నత విద్య కోసం సహాయం ఆర్జించారని వారికి సహాయం అందించామని తెలిపారు. చిన్నారుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ బాలికలు ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్లాలన్నారు. ప్రతి విద్యార్థి కష్టపడి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని పేర్కొన్నారు. కలకత్తా డాక్టర్ మృతిపై సంతాపం ప్రకటించారు. అనంతరం కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థినులు వివిధ సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ముఖ్య అతిథులకు శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Save child, save child. Helping Hands Association ఆధ్వర్యంలో ఈ రోజు వాక్ ఫర్ ఏ కాజ్ అనే కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడుస్తున్నది. పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క వాక్ ఫర్ ఏ కాజ్ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క వాక్ ఫర్ ఏ కాజ్ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య- ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ పోస్టర్ల ద్వారా తెలియజేయడం జరిగింది. ఐదు సంవత్సరాల లోపు చిన్నారులకు ఏమైనా హెల్త్ సమస్యలు వస్తే.